జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యలో తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన విధానాలు, పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు చదువుకునే స్కూళ్ళు, వాటి రూపురేఖలు, వాళ్ళకి ఇంగ్లీషు, వాళ్ళకి కల్పించేటువంటి స్మార్ట్ క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి ఎంతమంది ద్వేషిస్టులు, శాడిస్టులు, సైకో లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు దాని మీద విమర్శలు చేసిన పాపాత్ములు ప్రభుత్వ పాఠశాలలో తాను తీసుకొచ్చి అమలు చేసిన సంస్కరణల గురించి చాలా అద్భుతంగానే చేశారు. అంతెందుకు, తాజాగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విశాఖపట్నం చుట్టుపక్కల ఒక రెండు పాఠశాలనేమో సందర్శించారు. మంత్రి గారు కూర్చున్నటువంటి స్కూల్ చూడండి, పిల్లలతో మాట్లాడుతూ ఎంత అందంగా ఉంది స్కూల్ అది. ఆ బెంచీలు ఎంత అందంగా ఉన్నాయి, గోడలు ఎంత అందంగా ఉన్నాయి, గోడ మీద ఆ బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయి, అండ్ ఆ బోర్డు ఎట్లా ఉంది, ఎంత నీట్గా ఉంది క్లాస్ రూమ్లు, అద్భుతంగా లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే లోకేష్ గారు అక్కడ పిల్లలతో మాట్లాడే క్రమంలో ఇంగ్లీష్ మాట్లాడారు. ఇద్దరు పిల్లలు ఇంగ్లీష్ సూపర్ మాట్లాడారు ఇంగ్లీష్. ఒక విధంగా చెప్పాలంటే నారా లోకేష్ గారు కూడా అట్లా స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ట్రోల్ చేయలేరుగా. అప్పుడు బెండపూడి స్కూల్ విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంగ్లీష్ మాట్లాడితే శాడిస్టులు, సైకోలు, చిన్నపిల్లలు అని కానీ చూడకుండా దారుణంగా ట్రోల్ చేశారు. శాడిస్టులు, సైకోలు దారుణంగా ట్రోల్ చేశారు అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడితే. ఇప్పుడు లోకేష్ గారి దగ్గర ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడు ట్రోల్ చేయండి, ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు. లోకేష్ గారు కూడా స్టన్ అయిపోయి నిలబడ్డారు, అంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మంచిగా స్కూళ్ళు ఉన్నాయి, బ్రహ్మాండం ఎంత అందంగా ఉన్నాయి అవి. మరి ఆ స్కూల్ చూస్తుంటే, ఆ పిల్లలు మాట్లాడుతున్న ఇంగ్లీష్ చూస్తూ ఉంటే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో తీసుకొచ్చి అమలు చేసిన సంస్కరణలు అవన్నీ గుర్తురాదా? ఏంటండి ప్రభుత్వ పాఠశాలలు అంటే ఎట్లుండేటివి, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు అంటే ఎట్లున్నాయి? ఏడన్నా నాడు నేడు కింద మార్చని ఒక కొన్ని స్కూళ్ళు తీసుకొచ్చి ఆ స్టూడెంట్ ఎట్లున్నాయా అంటారు కొందరు ఎదవలు. 5 ఏళ్ళు 2 ఏళ్ళు కరోనా పోగా 46-47 వేల స్కూళ్ళు మార్చేస్తారా? దగ్గర దగ్గర 30,000 స్కూళ్ళు ఏమో మార్చారు. మిగతాగానే అయిపో. ప్రభుత్వాలు 2 ఏళ్ళు కరోనా పోగా 3 ఏళ్ళలో అన్ని అద్భుతాలు ఎట్లా సాధ్యమవుతాయి? చేసినంత వరకు బ్రహ్మాండంగా చేశారు. అప్పుడు ఆయన చేసినది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మంత్రి గారు వెళ్ళి కూర్చున్న క్లాస్ రూమ్లో ఫోటోలు ఇంకెవరికైనా శాడిస్టులు ఉంటే కావాలి అంటే మంత్రి గారి ట్విట్టర్ హ్యాండిల్కి పోయి చూడండి, తాను ఒక 4 ఫోటోలు పెట్టినట్టున్నారు, అవి కూడా ఎంత బాగున్నాయో. ఎప్పుడైనా మంచి చేసిన వాళ్ళను మంచి అనే అనాలి, మంచి చేస్తే మంచి అని చెప్పి అనాలి, వాళ్ళని ధైర్యవంతులు అంటారు. మంచి చేసినా కూడా దాంట్లో బూతులు ఎత్తుకునే వాళ్ళను, అటువంటి వాళ్ళ వల్ల ఎవరికి ఏం ప్రయోజనం ఉండదు. పైపెచ్చు ఇటువంటి వాళ్ళ పేద మధ్యతరగతి వాళ్ళకి అన్యాయమే జరుగుతుంది, అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడు ట్రోల్ చేయమనండి మరి, అప్పుడు బెండపూడి విద్యార్థులను ట్రోల్ చేసినట్టు వీళ్ళని చేయమనండి, చేస్తారా ఇప్పుడు?